అందరికీ నమస్తే అండి, నేను మీ Ashok Kumar. Welcome to our channel. ఇవాళ మనం డిస్కస్ చేస్తున్న టాపిక్ ఏంటంటే, నిన్న కూడా ఒక వీడియో చేశాను దీనిపైన. నిన్న supreme court లో ఒక కీలకమైన విషయం గురించి అయితే చర్చకు వచ్చింది. ఆ విషయం ఏందిరా అంటే, మన దేశంలో ఉన్నటువంటి మొత్తం ఎంపీలు, అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, వీళ్ళపైన ఉన్నటువంటి కేసులు దాదాపు 40% కేసులు ఉన్నాయి. అంటే 100 మంది ఎమ్మెల్యేలు ఉంటే 40 మంది ఎమ్మెల్యేల పైన కేసులు ఉన్నాయి. 100 మంది ఎంపీలు ఉంటే 40 మంది ఎంపీల పైన కేసులు అంటూ ఉన్నాయి. ఫర్ సపోజ్ జగన్మోహన్ రెడ్డి పైన పదుల సంఖ్యలో అంటే 32, 34 రేంజ్లో కేసులు ఉన్నాయి. ఆయన వరుసగా 10 సంవత్సరాల పాటు ప్రతి శుక్రవారం రోజు కోర్టుకు అటెండ్ అవ్వాల్సి ఉండగా కూడా ఆయన ఏ రోజు అటెండ్ కాల. కానీ ఈ supreme court లో ఒక న్యాయవాది వేసిన అఫిడవిట్ ఏంటంటే, వరుసగా 2 వాయిదాలకు కన్నా అటెండ్ అవ్వకుండా ఉంటే వాళ్ళని జైల్లో వేసేట్టుగా ఏదైనా తీర్మానం తీసుకురండి supreme court ద్వారా. లేకుండా ఉంటే సమాజంలో పేటరేగిపోతున్న ఈ యొక్క సోషల్ మీడియా ఉన్మాదులు కావచ్చు, సోషల్ మీడియా సైకోలు కావచ్చు, ఆడపిల్లల్ని ఏడిపించే వాళ్ళు కావచ్చు, అదేవిధంగా అక్రమాలు, ఆక్రమణలు, అవినీతి ప్రతి ఒక్కటి ఈ సమాజంలో కుళ్ళు ప్రేరుకుపోతుంది. దీన్ని ఎలిమినేట్ చేయాలంటే ఎప్పటికప్పుడు supreme court కానీ హైకోర్టులు కానీ తగు దృష్టితో వీళ్ళపైన కేసులు పెట్టాలా, వాళ్ళకు జైలు అంటే భయం ఉండే విధంగా ఉండాలా, ప్రతి 3 నెలలకు బెయిల్ పెట్టుకొని బయటకు వస్తున్నారు. దీనిపైన అంతా supreme court లో డిస్కషన్ అయింది. మొత్తం మీద ఈ చర్చ తర్వాత supreme court ఒక తీర్మానం చేసింది. ఇది ఎలక్షన్ కమిషన్ అనేది ఇండివిజువల్ బాడీ. ఆ ఎలక్షన్ కమిషన్కి ఒక ప్రతిపాదన పెట్టింది. ఎవరు? Supreme court. అయ్యా, ఈ మాదిరి 40% ఎమ్మెల్యేల పైన ఎంపీల పైన కేసులు అంటూ ఉన్నాయి, వీళ్ళని ఎలక్షన్లో పోటీ చేయకుండా అనర్హత వేసే అవకాశం ఉందా, వీళ్ళని ఎలక్షన్లో పోటీ చేయకుండా చేసే అవకాశం అంటూ ఉంటుందా అని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని అడగడం జరిగింది supreme court. సో ఇదంతా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా పరిధిలో ఉన్నది. వాళ్ళు ఆలోచన చేసుకొని సాధ్యాసాధ్యాలన్నీ ఏ విధంగా ఆచరించవచ్చు, దీంట్లో ఏ నియమాలు పెట్టచ్చు, ఇవన్నీ ఆలోచన చేసి supreme court కు మళ్ళీ వాళ్ళు చెప్పడం అంటూ జరుగుతుంది. ఇది ఇలా చేస్తే బాగుంటుందని supreme court వీళ్ళ ప్రతిపాదన అంటూ పంపించడం జరుగుతుంది. ఇది ఒక ఇష్యూ. నిన్నటికి నిన్న మనం చూసాం బోలేబాబా డైరీ అని చెప్పి ఉత్తరాఖండ్లో. బోలేబాబా డైరీకి మన ఆంధ్రాకి ఏం సంబంధము? ఆంధ్రాలో తిరుమల లడ్డుని కల్తీ చేసిన వ్యవహారంలో బోలేబాబా డైరీ ప్రధానంగా ఉండదు. అంటే అదొక బూచిగా చూపించి ఏఆర్ డైరీ వీళ్ళందరూ ఇన్వాల్వ్ అయిపోయి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి చేసిన అవినీతిలో భాగంగా బోలేబాబా డైరీ ఇక్కడ ఒక కీలక పాత్ర ఉంది. అన్ని పేపర్లో వేశారు ఈ బోలేబాబా డైరీకి సంబంధించి. ఆంధ్రాలో ప్రతి పత్రికలో, ఆంధ్రప్రభలో కూడా వేశారు, ఈనాడులో వేశారు, ఆంధ్రజ్యోతిలో వేశారు, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో మొత్తం వేశారు. అయితే ఇందాక మనం ఏ విషయం అయితే చెప్పామో, supreme court తీర్పు లేదా supreme court ఏదైతే వివరణ ఇచ్చిందో దానికి సంబంధించి అన్ని పత్రికల్లో, ఒక ఆంధ్రాలో కాదు, తెలంగాణలోను, తమిళనాడులోను, కర్ణాటకలోను, ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, దేశంలో ఉన్నటువంటి ప్రతి ప్రధాన పత్రికలోను, even the Hindu, Times of India ఇటువంటి నేషనల్ మీడియా మొత్తం వేసింది. రిపబ్లిక్ టీవీ అయితే దానిపైన చర్చ పెట్టింది నిన్న సాయంత్రం 7:30 సమయంలో. మొత్తం ఫోకస్ మొత్తం supreme court ఏదైనా వ్యాఖ్య చేస్తే ఆ వ్యాఖ్యని హైలైట్ చేస్తూ చెప్పడం అనేది ఆనవాయితీ, అది అసలు అంత ఇంపార్టెంట్ కూడా. కానీ ఇవాళ నేను ఈ విషయం మీ ముందుకు తీసుకొస్తున్నాను, ఒక ఆశ్చర్యార్థకంగా ఉంటుంది. గుమ్మడికాయల దొంగ ఎవడురా అంటే భుజాలు తడుముకున్నట్లు ఏది సాక్షి ఓడికి ఎందుకు అంత ఉలికిపాటు? కనీసం ఒక్క వార్త కూడా నేను ఏదైతే రెండు విషయాలు చెప్పానో, supreme court ఏదైతే చర్చించిందో అదొక విషయం, అదేవిధంగా ఈ యొక్క బోలేబాబా డైరీ, ఈ యొక్క తిరుమల కల్తీ లడ్డు దానిపైన నలుగురు అరెస్ట్ అయితే కనీసం ఒక్క వార్త కూడా సాక్షిలో ప్రచురణ అనేది చేయలేదు. వాళ్ళు ఎంతసేపటికి కవిత్వాలు కథలతోనే నడిపేశారు. దీన్ని బట్టి అయినా మనం అర్థం చేసుకోవచ్చు అసలు ఈ మంచోడివుడు చెడ్డోడివుడు ఉన్నదంటే ఉలికిపాటు ఎక్కువ అన్నట్టు. కనీసం supreme court ఏదైతే వ్యాఖ్యలు చేసిందో కనీసం దానిపైన వేసి ఉండొచ్చు కదా సాక్షిలో. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు సాక్షి అనేది అస్సలు సిసలైన పచ్చ కామెర్ల పత్రిక. మళ్ళీ చెప్తున్నా, సాక్షి అనేది అసలు సిసలైన పచ్చ కామెర్ల పత్రిక. ఆయన ఈశ్వరన్న అంటాడు కదా, ఎవరో సాక్షిలో చేస్తూ ఉండే ఈశ్వరన్న, ఆయన అంటే నాకు కొద్దో గొప్ప అభిమానం, ఎందుకంటే 10 ప్రశ్నలు వాడివేడిగా వాయిస్తో మాట్లాడుతూ ఉంటాడు. ఆయన కనీసం ఈ విషయం పైన మాట్లాడగలిగే దమ్ము ఉండదా? 10 ప్రశ్నలు కాదు, ఒకే ప్రశ్న, ఈ రెండు వార్తలు ఎందుకు ప్రచురణ చేయలేదో అంటే supreme court ఏదైతే వ్యాఖ్య చేసిందో దానికి అసలు ఇంపార్టెన్సే లేదా? ధైర్యం దమ్ముంటే ఈ వ్యాఖ్య పైన సాక్షి ఈశ్వరు మాట్లాడాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇది ఇవాళ ముఖ్యమైన విషయం. మరో విషయంతో మరోసారి మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు.